Hi friends, welcome to our channel. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అన్నమయ్య జిల్లా నియర్ ములకలచెరువు దగ్గర పెద్దతిప్ప సముద్రం. చూడండి, రెండు పాలావులు ఒక నింపు ఉండి. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. ఇది ఓలిస్ట్ను ఆరుపూలు దొబ్బిందండి. ఇది టైంకి పదకొండు లీటర్లు ఉంది. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి తీసుకొని పోండి. రెండు పూట్ల పాలు పిండుకోండి. పదకొండు లీటర్లు పిండుతానండి. హై, టైం పదకొండు. ఇది ఈని పదిహేడు రోజులు అయింది కరెక్ట్గా. మేల్ మేల్ క్యాటీలు అమ్మేసినాము. చూసుకోవచ్చు, టైం పది పదకొండు. కానీ మీరు రోజు మీద ఇరవై లీటర్లు ఎక్స్పెక్ట్ చేసుకోండి. రెండు పూట్ల పాలు చూసి ఎత్తుకొని పోవచ్చు. హై, రెండు పూట్ల పాలు చూసి ఎత్తుకొని పోవచ్చు. పోలీస్ అండి. రోజు మీద ఇరవై ఇరవై రెండు లీటర్లు ఉంది. ప్రజెంట్ పిండుతాందండి. ఎవరికైనా కావాలంటే నచ్చితే దగ్గరకు వచ్చి చూసి రేట్ మాట్లాడుకొని రెండు పూట పాలు చూసి తీసుకొని పోవచ్చు. మంచి హోలిస్టిన్ బ్రీడ్ అండి, టాప్ క్వాలిటీ. ఇది చూడండి, ఇది ఆరుపూలు దొబ్బిందండి. ఇది రెండో సూలు. ఇది మార్నింగ్ దూడేసింది. ఇది మంచి సైజ్ అండి. చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ ఎంత బాగుంది. హే కదా, చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ ఎంత బాగుంది. పొద్దున్నే దూడేసింది. ఇది తొమ్మిది లీటర్ల ఎక్స్పెక్టేషను, తొమ్మిది పది తొమ్మిది లీటర్ల ఎక్స్పెక్టేషను. టైంకి రోజు మీద పద్దెనిమిది లీటర్ల ఎక్స్పెక్టేషను. పొద్దున్నే దూడేసింది. ఇది ఆడదూడండి దీన్ని. చూసుకోవచ్చు, మంచి సైజు ఉంది. తినే తాగేది బాగుంది. మ్యాగీ క్లీన్ చేసింది. ఆరు పళ్ళు అండి. జున్ను పాలు పొద్దున్నే ఒక ఐదు లీటర్లు వచ్చినాయండి. ఈ తొలిసూరికి ఎనిమిది తొమ్మిది పిండింది. చూసుకోవచ్చు. దీన్ని ఆడదూడ పేదూడ చూపిస్తాను. ఇది ఆడదూడ అండి. ఇది చిన్నగా పుట్టింది కొద్దిగా, చూసుకోవచ్చు. ఇది పెద్ద సైజు. ఇది రోజు మీద టైం పన్నెండు పదమూడు, రోజు మీద ఇరవై ఐదు లీటర్లు ఎక్స్పెక్టేషన్. ఇది మంచి భారీ సైజు అండి. చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ ఎంత బాగుంది, నరాలు అంత బాగున్నాయి. ఇది ఇరవై రోజుల టైం ఉంది ఇంకా. హే, చూసుకోవచ్చు, వరుస అంత బాగుంది. ఇరవై రోజుల టైం ఉంది. ఎవరికైనా కావాలంటే ప్రజెంట్ మూడు ఆవులు ఉన్నాయి. రెండు పాలావులు, ఒకటి నింపు ఒకటి నింపు మంచి సైజ్ ఆవు. ఇది రోజు మీద ఇరవై లీటర్ల ఎక్స్పెక్టేషను. ఇది టైం తొమ్మిది లీటర్లు, రోజు మీద పద్దెనిమిది లీటర్ల ఎక్స్పెక్టేషను. ఇది ఇరవై నుంచి ఇరవై రెండు లీటర్లు. ఎవరికైనా కావాలంటే ఈ ఆవు మటుకు మూడు పూట్ల పాలు చేసుకోవచ్చు, పది పది లీటర్ల టైంకి. అన్నమయ్య జిల్లా నియర్ మొలకచూరు దగ్గర పెద్దతిప్ప సముద్రం. ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి.